ఏయ్, అరటి పండు ఎంతో తీపో ఆడదికి అంత తీపు అన్నారే. ఆడదాన్ని చూసిన అర్థాన్ని చూసిన బ్రహ్మకైనా కలుగు రిమ్మ తెగులు అన్నారమ్మా. పిల్లల మీద ప్రేమ మర్చిపోతాండు. ఆడిదాని ప్రేమల్లో పడ్డప్పుడు ఆ మాధవి దొరసాని ఆ తల్లిగారింటి కాంచి రావంగా తల్లి ఏమి చేసింది, నా బిడ్డ అష్టవంకలతోటి ఉన్నది, ఒకవేళ పోయినాక నా బిడ్డ నా పిల్లగాడు మెచ్చుతాడో మెచ్చడో అని ఆ మరుగు మందులు ఇచ్చింది ఆ బిడ్డకు. ఇచ్చినప్పుడు రాజు తులసంగ మహారాజు మాడకు మరుగు మందు పెడుతుంది కాదురా. ఆ పిల్లల మీద ప్రేమ పోయి భార్య మీద ప్రేమ కలుగుతుంది. ఆనాడు ఇద్దరు భార్య భర్తలు కనుక మాల మీద కూడినాటి కాపురం చేస్తున్నారమ్మా.
అరే రే, ఆ పిల్లడు ఆ పిల్లగాడు చూసిన అపబాల రాజు, ఆ బిడ్డ రూపవతి పల్లెల్లో చదువుకుంటాను. అరే మా కావలేదా మా నాయన అన్నవండవద్దు చెల్లెలా రూపవ్వా, మన నాయన కాడి పోయి మన నాయన అన్నవండి దన్నం తిని మల్లబడి కద్దామే చెల్లె. మన పిల్లగాళ్ళకే వెనక తండ్రి మళ్ళ పెళ్లి చేసుకున్న సంగతి బడి నుండి పిల్లలు ఇంటికి అత్తలే అవ్వా. అన్నయ్యలు ఇద్దరైనా అన్నయ్యలేరు ఇద్దరైనా అవునారా ఇద్దరా, ఇక అన్నయ్యలేరు ఇద్దరైనా వాడవాడాలెల్లినారా వాడవాడాలెల్లినారా వారి మేడలు దాటనా, ఇక వాడవాడాలెల్లినారా. ఆ వాడవాడ వాడు అపబాల మారాదు. చెల్లంటే చూసినవా ఓ చెల్లెలా నిన్ను చూస్తే నాకు అవ్వ గుర్తు కత్తాను, నేను అవ్వను పోలినట్టున్నది చెల్లని. చెల్లెని తీసుకొని ధన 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 బంగ్లాల ముందు ఏరుకున్నాడమ్మా. ఇక నాన్నరావే నన్ను కన్నా, నాన్నరావే నన్ను కన్నా, నన్ను కన్నా తండ్రివా, ఇక నాన్నరావే నన్ను కన్నా. కన్న కొడుకు నచ్చినాని, కన్న కొడుకు నచ్చినాని, ఇక తలుపులన్నా ధీమా ఇక కన్న బిడ్డ వచ్చినది.
కన్న బిడ్డ వచ్చిన.
నాయనా నాయనా తులసంగ రాజా, నాయనా తులసంగ రాజా, తలుపు తీయి నానా.
ఆ ఇంటి ముందుకు వచ్చి నానా నాన్న అని పిలిచినప్పుడే బంగారు తులాభారం మీద కూర్చున్నారు భార్య భర్తలు.
ఎవరయ్యా వాళ్ళు?
వాళ్ళెవరో నీకు తెలియదా బామ్మ?
వాళ్ళు అచ్చగల్లా?
కాదమ్మా, కాదమ్మా,
వాళ్ళు పుచ్చగల్లా? వాళ్ళు సన్యాసులా?
కాదమ్మా
వాళ్ళు ఎవరయ్యా?
బామ్మ, వచ్చిన ధనవంతులు నీతో చెప్పలేదా?
నాతో ఏం చెప్పలేదయ్యా.
అరే వాళ్ళు ఓంగ ఒక మాట చెప్పిందే, చెప్పి చేసిన పనికి శంకనం ఉండదు. నా బాల చచ్చిపోయింది, నాకు ఇద్దరు పిల్లలు, నా కొడుకు అబ్బబాల మహారాజు, నా బిడ్డ రూపవతి. వాళ్ళు అచ్చగలు కాదు, బుచ్చగలు కాదు, అరదేశులు కాదు, పరదేశులు కాదు బామ్మ, వాళ్ళు నేను కన్న పిల్లలు. నాకు ఆల్రెడీ పెళ్ళి అయింది, నా భార్య గుణసుందరదేవి ప్రాణం అయింది, నా ఇద్దరు పిల్లలు, నా కొడుకు అబ్బబాలుడు, నా బిడ్డ రూపవతమ్మ.
వీళ్ళిద్దరు మాట్లాడుకుంటా అంటే ఆడోళ్ళ శబ్దం విన్నాడు. అరే అని రెండు తలుపులు తీసుకొని ఇంట్లోకి వచ్చిండు. నాయనా
కొడుక
నాకు అవ్వ బలగం లేదు, నాకు అయ్య బలగం లేదు. ఆ తులభారం మీద కూర్చున్న యువతి యువతి నానా.
అబ్బా కొడుకు అంటాడు అబ్బబాల మహారాజు, నాయన తోడ పుట్టినోళ్ళు మాకు చిల్లమ్మల బలగం లేదు, పెద్దమ్మల బలగం లేదు. నాయన నా తల్లి కూర్చున్న తులాభారం మీద కూర్చున్న ఆ యువతి యువతి నాన్న అన్నప్పుడే రాజు తులి ఆనాడు తులసంగ మహారాజు అనుకున్నాడే, నిజమంటే నిప్పు లాంటిది, నిప్పును కుప్పిట్ల పడితే ఆగుతుందా? ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నా పిల్లలకు తెలియవలసిన నిజమే అనుకున్నాడే. కొడుక అపబాల మహారాజా, బిడ్డ రూపవతి, ఈ యువతి యువతో కాదు నానా, నా మారు భార్య, నీకు పిల్ల తల్లి నానా.
అరెరెరెరెరెరెరే కొడకా, ఎవరు కాదురా, నేను మళ్ళా పెళ్లి ఎదుకున్నని మనవన్న తల్లి అన్నవానే నాయనా. నాయనో ఎవరు చెప్పిన బుద్ధిరా, ఎవరు చెప్పిన జ్ఞానమురా, మన అవ ప్రాణం పోయేటప్పుడు అన్నది ఓ నాదు, నువ్వు మళ్ళా పెళ్లి చేసుకోకు, మళ్ళా బొట్టు పెట్టుకోకన్నదే నాయనా. నువ్వు ఎవరు చెప్పిన బుద్ధి నీకు ఎవరు చెప్పిన జ్ఞానము నాయనా. ఓ నానా ఏ నాయనా తులసంగ రాజా,
నానరాయే నన్ను కన్న తండ్రి,
నారావే గురు జంగరాజు,
నానరాయే తొలి సంగరాజా.
నాయనా గురు జంగరాజా, నీకు ఎవరు చెప్పిన బుద్ధి నాయనో, నీకు ఎవరు చెప్పిన జ్ఞానమే నానా. నువ్వు మళ్ళా పెళ్లి చేసుకొని మమ్మల్ని ఏ గతి చేస్తాననుకున్నానవే నానా. అందరూ పుట్టలేదా,
అందరోలే పుట్టలేదా,
కొందరు పెరగలేదా?
కొందరోలే పెరగలేదా?
మమ్మల్ని ఏం కనువు కన్నవే నీ కడుపు గంగ నిండనే అవ్వా, నీతోని పాటుగా మమ్మల్ని తీసుకపోయినా మంచిగా ఉంటావా? ఓరి నాయనా, మన అవ్వ చెప్పిన మాట మరిచిన వారే నాయనో, తండ్రి కల్లా మీద వాడే
తండ్రికల్లా మీరవాడే
ఇద్దరుగా పిల్లలైనా.
ఇద్దరుగా పిల్లలైనా
ఓరి నాయనా తులిజంగరాజా, మారువాల నాచినానికి మాటలు ఎక్కువ అన్నలే నాయనో. ముందు చూడబోతే బావి కనబడుతుంది, వెనుక చూడబోతే చెరువు కనబడుతుంది నాయనా. నువ్వు మమ్మల్ని ఏం చేస్తావా నాయనో? నాకు అవ్వలేకపోయినా నా అయ్యే దిక్కు అనుకున్నవే నానా. చెల్లెరావే నా చెల్లె,
చెల్లెరాయే నాయి చెల్లె,
చెల్లెరావే రూపవతి,
చెల్లెరాయే రూపవతి.
ఓ చెల్లెరా, మన నాయన మళ్ళ పెళ్లి చేసుకున్నాడే చెల్లె, మనల్ని ఏ గతి చేస్తాడో రమ్మా నాయనా. నువ్వు మారదా మళ్ళ పెళ్లి ఎందుకు చేసుకున్నావు? మన తల్లి ప్రాణం ఓ వంగ ఓ నాదో, నువ్వు మళ్ళ పెళ్లి చేసుకోగని ప్రమాణం చేసుకున్నదే నానా. అలా చెప్పిన మాటలైనా
అమ్మ చెప్పిన మాటలైనా
మాట కూడా మరిచినావా?
మాట కూడా నువ్వు మరిచినావా?
మా ఆ తల్లిదార మా నాయనన్న దాతడని ఇద్దరు పిల్లలే తండ్రి కాలు మొక్కవంటే,
తండ్రిగాలో మొక్కబట్టి,
తండ్రి కాలు మొక్కవంటే
తండ్రిగాలో మొక్కబట్టి
ఇద్దరుగా పిల్లలైనా
ఇద్దరగా పిల్లలైనా
పురుగాది పురుగోల తండ్రి కాళ్ళ మీద పడ్డరే అవ్వా.
ఆ ఇద్దరు పిల్లలు చూడు, ఆ కొడుకు అబ్బబాల మహారాజు, ఆ బిడ్డ రూపవతి, ఇద్దరు పిల్లలు కోతి పిల్లలు ఉరికొచ్చినాడు. ఉరికొచ్చి కన్న తండ్రి కాళ్ళ మీద పడ్డప్పుడు అందుకే అన్నారమ్మా, అన్ని ప్రేమల కన్నా కన్న ప్రేమలు గొప్పయో అన్నారు, కన్న భ్రమలు గొప్పయో అన్నారు. ఓ కొడక అబ్బబాల రాజా, నా బిడ్డ రూపవతి, నేను మారులక మీద మనసు వాడి పెళ్లి చేసుకోలేదు రా కొడుకు. నేను ఊళ్ళో ఉన్న మంది అన్న మాటలకు మాటల వాడి మళ్ళా పెళ్లి చేసుకున్నా నానా. అయ్యో కొడుకరారా అబ్బబాల రాజా, బిడ్డరావే రూపవతి, ఓ బిడ్డ రూపవతి, నువ్వు ఆడి ఇల్లవే బిడ్డో. చిన్ననాడు చిన్నదానివి, పెరిగినాడు పెద్దదానివే బిడ్డ. నువ్వు పెరిగి పెద్ద అయినాకనే బిడ్డో. మొగిలి పువ్వు ఒకటైన మోసాలు రెండు అన్నారు. మగవాని మరో మగవానికి తెలుస్తుంది, తల్లి పువ్వు ఒకటైన అర్థాలు రెండైన ఆడదాని మరో ఆడదానికి తెలుస్తుంది అంటారు బిడ్డ. ఓ బిడ్డ రూపవతి, నీ కోసం నేను మారులాగా ఆడినా, నేను మారులాగా మీద మనసు వాడి మళ్ళా పెళ్లి చేసుకోలేనానా. అయ్యో బాధపడా ఓకు కొడకా బాధపడా. ఆ ఇద్దరు బిడ్డలు, ఆ కొడుకు ఆ బిడ్డ రెక్కలు వాటి లేవనెత్తిండు. ఓ కొడక అపబాల మహారాజు, ఓ బిడ్డ రూపవతి, నేను మారులకం చేసుకున్నది మీకోసం రా కొడకా అని ఇద్దరు బిడ్డలకు ఆనాడు తీరధైర్యం చెప్పిండమ్మా.
అలలలలలల ధీర ధీర చెప్పిండమ్మా. ఆ మాధవి చేతిలో పెట్టిండు. మాధవి కూడా అన్నది, నాదా నాకు పిల్లలు ఉన్నారా, నీ కొడుకులు అన్నా బిడ్డలు అన్నా కన్న కొడుకు లెక్క ఆదుకుంటానని చూసినవా కదిరికాడి వేయండు పిల్లలకే అన్నం పెట్టిందే అవ్వా. మంచి పేరు రావాలంటే పిల్లల మౌనంగా దాదాలని అన్నం పెడుతుంది, బడి పంపుతుంది, బడి పంపుతుంది, అన్నం పెడతా ఉన్నదమ్మా.
అలా అట్ల కొన్ని రోజులైనా రోజులన్నా గడతనేమో, అట్ల కొన్ని రోజులు మరికొన్ని రోజులైనా మరణాలు గడతాయేమో, మరికొన్ని రోజులైనా రోజులు కడతనే వారాలు, వారాలు కడతనే నెలలు, నెలలు కడతనే సంవత్సరాలు అన్నారు. మనిషి ఒక కాడ నిలబడితే ఆగుతాడా? కాలం ఆగుతాయా? రోజులు ఆగుతాయా? ఆనాడు రోజులు కడతానే వారాలు కడతానే ఆ తల్లి ఆనాడు మాధవి దొరసానినైనా ఆ కొడుకు బాబా బాలమహారాజు ఆ బిడ్డ రూపానికి తానం పోతుంది, బల్లల్లో తోలుతాంది. అట్లా రోజులు గడిచినాడు ఆ తల్లి అనుకున్నది మాధవి దొరసాని, ఈ పోరగాళ్ళు పాడు వాడు ఎవని కండము ఎవని పిండము ఎవని కాళ్ళ కాలినోళ్ళు ఎవని కూళ్ళ ఊలినోళ్ళు ఈ పొలగాళ్ళను దాస్తే నాకేం వస్తుందని మాధవ దొరసాని నైనా.